ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
కాలేజీలో అంటే గుడ్లవల్లేరు కాలేజీలో అత్యంత రహస్యంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం అనేది చాలా బాధాకరం. మరి గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలో ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఏకంగా 30 సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినారంటే అది ఎవరి కనుసన్నుల్లో, అది ఎంతో మందికి తెలిసిన విధంగానే బాత్రూముల్లో అంటే బాలికలు వాష్రూముల్లో అవి ఏర్పాటు చేయడం అనేది చాలా దుర్మార్గం. మరి ఇదే విషయాన్ని గతంలో అదే కాలేజీకి సంబంధించినటువంటి విద్యార్థులు ఇటువంటి అనుమానాలు వ్యక్తం చేస్తూ కొంతమంది చూసిన వాళ్ళు కాలేజీ యాజమాన్యం దృష్టికి తీసుకుపోయినప్పటికీ కాలేజీ యాజమాన్యం నిండుగా నిర్లక్ష్యం కనబరచడం వల్లనే ఈ రోజు దాదాపు 800 మంది వీడియోలు చిత్రీకరించారంటే ఎంత దారుణమో మనం అర్థం చేసుకోవచ్చు. మరి అటువంటి దారుణాలని మాకు జరిగినటువంటి మా మాన ప్రాణాలకు రక్షణ కరువైంది, మమ్మల్ని కాపాడండి, మాకు న్యాయం చేయండి అని చెప్పేసి గొంతెత్తి వీధుల్లోకి వచ్చి అడుగుతున్నటువంటి విద్యార్థులను సైతం అదే కాలేజీ యాజమాన్యం మరియు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి పచ్చ మూకలు కొంతమంది ఇలా ప్రైవేటు వ్యక్తులు ఆ కాలేజీ ఆవరణలోకి చొరబడి ఆ విద్యార్థులను భయపెడుతూ కర్రలతో కొడుతూ నానా హింసలు గురి చేస్తున్నట్లు కూడా మన పత్రికల్లోనూ టీవీల్లోనూ సోషల్ మీడియాలో బహిరంగంగా చూస్తూనే ఉన్నాం. మరి ఇంత జరుగుతుంటే గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారేమో ఆ జిల్లా కలెక్టర్ని, ఎక్సైజ్ శాఖ మంత్రిని విచారణ చేయండి అని చెప్పేసి పంపిస్తున్నాడు. మరి ఎవరు ఈ విద్యార్థులకు జరిగినటువంటి దారుణ అన్యాయాలపై విచారణ చేయాలి? విద్యాశాఖ మంత్రి చేయాలి. మరి విద్యాశాఖ మంత్రిని తప్పించి ఎక్సైజ్ శాఖ మంత్రికి బాధ్యతలు అప్పగిస్తున్నారంటే ఈ ప్రభుత్వము మహిళల మాన ప్రాణాలను ఎంత మాత్రం కాపాడుతుందో ఇట్లే అర్థం చేసుకునేట్లుగా ఉంది. మరి అలాగే ఈ రాష్ట్రానికి మహిళా హోంమంత్రి అయినప్పటికీ ఇప్పటి వరకు హోంమంత్రి గారు కూడా ఎక్కడా కనీసం పచ్చకైనా ఒక మాట మాట్లాడి మీకు నేనున్నాను, లేకుంటే మీకు జరిగినటువంటి అన్యాయం పైన పూర్తి స్థాయిలో విచారణ జరిపి మీ మాన ప్రాణాలకు రక్షణ కల్పిస్తామని చెప్పేసి కనీస భరోసా ఇవ్వకపోవడం కూడా మహిళా హోంమంత్రి గారికి తగుదని చెప్పేసి అనంతపురం జిల్లా దళిత గిరిజన సంఘాల జేఏసీ నుంచి తెలియజేయడం జరుగుతుంది. మరి ఇలా చెప్పుకుంటూ పోతే నేనున్నాను, నేను చేస్తాను, ఈ రాష్ట్రాన్ని ప్రక్షాళన చేస్తాను, ప్రశ్నిస్తాను, ఒక కొత్త ఒరవడి సృష్టిస్తానని చెప్పేసి రాజకీయాల్లోకి వచ్చినటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రోజుకి నోరు మెదపట్లేదంటే దీనికి కారణం ఎవరు? మరి అలాగే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి నేటి వరకు ఎంతమంది మహిళల మాన ప్రాణాలు గాల్లో కలిసిపోయాయో మనమంతా చూస్తున్నాం. మరి అదే రకంలోనే మన నంద్యాల పట్టణంలో ఒక బాలిక, వాల్మీకి బాలికను అత్యంత కిరాతకంగా హత్య చేసి చంపేస్తే నేటికి శవం దొరకలేదంటే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉన్నాయా లేవా అన్నట్లు కూడా ప్రశ్నార్థకంగా ఉంది. మరి గుండమ్మను ట్రాక్టర్తో ఎక్కించి చంపారు, చీరాల్లో గ్యాంగ్ రేప్ జరిగింది. మరి నెల్లూరు లేకుంటే చిత్తూరు ప్రాంతాల్లో 5-6 సంవత్సరాల బాలికల పైన కూడా అత్యాచారాలు జరిగితే ఇప్పటి వరకు దాంట్ల మీద విచారణ జరిపి న్యాయం చేసిన సందర్భాలు మచ్చకైనా కనిపించడం లేదు.
మరి ఎంతకాలం ఇలా మౌనంగా మనం భరించి బతకాలి? ఖచ్చితంగా మహిళలు మాన ప్రాణాలను కాపాడుకోవాలంటే ఉద్యమాలకు సిద్ధం కావాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం నిండు నిర్లక్ష్యంగా కనిపిస్తుంది కాబట్టి మనమే బాధ్యతగా తీసుకొని ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించిన రోజే మన ప్రాణాలని, మన మహిళల్ని, లేకపోతే బాలికల్ని కాపాడుకోగలుగుతామని చెప్పేసి దళిత గిరిజన సంఘాల జేఏసీగా తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఎవరైతే ఈ గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలో రహస్య కెమెరాలు ఏర్పాటు చేశారో ఆ నిందితులను వెంటనే గుర్తించాలి, గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలి. అలాగే ఇప్పటికే చిత్రీకరించబడినటువంటి నీలి చిత్రాలు, అంటే ఈ వాష్రూముల్లో దొరికినటువంటి చిత్రాలను వెంటనే బ్లాక్ చేసి డిలీట్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలి. అప్పుడే ఆ ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థినులకు కొంత ధైర్యము, భరోసా, నమ్మకం కలిగి వాళ్ళు ప్రశాంతంగా జీవించడానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, లేని పక్షంలో ఖచ్చితంగా ఇది ఒక మనోవేదనో లేకుంటే ఆత్మన్యూనత భావానికి లోనైపోయి మా వీడియోలు ఉన్నాయో లేకుంటే ఇంకొకరు ఎవరు ఉన్నాయో ఏం జరుగుతుందో ఈ కాలేజీలోని ఇప్పటికే ఆ బాలికలంతా సందిగ్ధంలో కొట్టుమిట్టాడుతూ తన మిత్రులకు ఫోన్లు చేసుకుంటే ఏడుపులు పొడిబొబ్బులతో వాళ్ళు మాట్లాడుకున్న సంగతిని కూడా మనం చూస్తున్నాం. మరి పిల్లలు చదివించుకోవాలన్నా లేకుంటే పిల్లలను చైతన్యపరచుకోవడానికి పట్టణ నగర ప్రాంతాలకు పోవాలంటే భయం ఏర్పడే పరిస్థితుల్లో ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా వెంటనే చర్యలు తీసుకోలేని పక్షంలో నిజంగానే ఈ గుడ్లవల్లేరు కాలేజీకి సంబంధించినటువంటి సీసీ కెమెరాలు ఎవరైతే ఏర్పాటు చేశారో వారి మీద చర్యలు తీసుకునేంత వరకు దళిత గిరిజన సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో మరి కలిసి వచ్చినటువంటి IMM, fight for rights, human rights, Bahujana Yuvasena, మళ్ళీ బేడా బుడగ జంగం లాంటి అనేక సంఘాలతో ఎస్సీ ఎస్టీ సంఘాలని, బహుజన సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలకు సిద్ధమవుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్. జై భీమ్.